గురువారం ఉదయం ఎనిమిది గంటలకు టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి, జూలకంటి అక్కిరెడ్డి మాచర్ల స్వామి వివేకానంద సేవాశ్రమానికి రాక. శ్రీరామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద స్ఫూర్తితో పదవ తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థులకు పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ను ఉచితంగా ఇస్తున్నట్లు శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. యువతకు స్ఫూర్తి ప్రదాతలైన జూలకంటి అక్కిరెడ్డి మరియు జూలకంటి గౌతమ్ రెడ్డిచే ప్రారంభించినట్లు శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. కావున కోచింగ్ నేర్చుకోవాల్సినటువంటి విద్యార్థిని విద్యార్థులు కరెక్ట్గా సమయానికి హాజరు కాగలరని మెట్టు గోవిందరెడ్డి తెలియజేశారు.
మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో పదవ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును. మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో పదవ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును.